సంఘం జాతీయ అధ్యక్షుడు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఈ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ఒక విద్యావేత్త, ఒక ఉన్నత విద్యను అభ్యసించినటువంటి, ఉన్నత ఉద్యోగాన్ని కూడా త్యజించినటువంటి, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ గారికి యావత్తు బీసీ సమాజం తరపున మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో, వారికి అండగా ఉండి ఎన్నికల్లో ధర్మాన్ని గెలిపించాలనే ఉద్దేశంతో మేము ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో జరిగినటువంటి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేటు విద్యా అధినేతకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. పట్టభద్రులారా, మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు. ఇప్పుడు జరిగే ఎన్నికలు పార్టీ సింబల్ తోటి జరిగాయి. మరి పార్టీ సింబల్ తోటి జరగనటువంటి ఎన్నికలు ఎవడన్నా ప్రపంచంలో, దేశంలో బీఫామ్ ఇస్తాడా? దున్నపోతు ఈనిందంటే దూడనేడ కట్టే అన్నాడట వెనకటి కోడు. ఇవాళ బీఫామే పార్టీ గుర్తే లేనప్పుడు బీఫామ్ ఇచ్చి ఒక వ్యాపారవేత్తకు కోట్ల రూపాయల డబ్బును వెదజల్లి అక్రమంగా గెలవాలనే ఒక ఉద్దేశంతో వచ్చినటువంటి ఒక నరేందర్ రెడ్డి లాంటి వ్యక్తికి బీఫామ్ ఎట్టిస్తారని నేను అడుగుతున్నా. ఇక ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలుకొంటే రాహుల్ గాంధీ వరకు నోరు తెరిస్తే బీసీ కులగణన, మేము బీసీలకు సామాజిక న్యాయం చేస్తాం, మేము ఉన్నదే బీసీల కోసం అని చెప్పి వాళ్ళు పొద్దున్న లేస్తే మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా నేను అడుగుతున్నా, ఇవాళ ఒక బీసీ క్యాండిడేట్కు మీరు ఎందుకు టికెట్ ఇవ్వలేదు? ఒక బీసీ క్యాండిడేట్కు మీరు ఎందుకు సపోర్ట్ చేయడం లేదు? అంటే మీరు పెదవులతోటే మాత్రమే బీసీ కులగణన అంటున్నారు, సామాజిక న్యాయం అంటున్నారు తప్ప సామాజిక న్యాయం లేదు. మేము అడుగుతున్నాం, ఈరోజు నరేందర్ రెడ్డి గారిని గెలిపిస్తే ఇప్పుడు అసెంబ్లీలో 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా ఓ 22 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు. 64 మంది ఎవరన్నా ప్రశ్నిస్తారా? నిరుద్యోగుల సమస్యల మీద ఎవరన్నా ప్రశ్నిస్తారా? నరేందర్ రెడ్డి గారిని గెలిపిస్తే నిరుద్యోగుల సమస్య మీద ప్రశ్నిస్తాడా? ఉద్యోగుల సమస్యల మీద ప్రశ్నిస్తాడా? గొంతు లేనటువంటి ప్రజల పక్షాన ప్రశ్నిస్తాడా? జర్నలిస్టు సమస్యల మీద ప్రశ్నిస్తాడా? న్యాయవాదుల సమస్యల మీద, డాక్టర్లు, ఇంజనీర్లు, విద్యావంతుల సమస్యల మీద, ముఖ్యంగా పట్టభద్రుల సమస్యల మీద ప్రశ్నిస్తాడా? ప్రశ్నించే గొంతు కాదు అది, పరిష్కరించే గొంతు కూడా కాదు. అది డూడు బసవన్న గొంతు, ఒక బానిసత్వం కలిగినటువంటి గొంతు. రేపు ముఖ్యమంత్రి దగ్గర చేతులు కట్టుకొని అయ్యా అప్ప అని చెప్పి పైరవీలు చేసుకునేటువంటి బ్యాచ్ అది. పైరవకారునికి పట్టం కడతారా?
ఇవాళ నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, సమగ్ర సకల జనుల పక్షాన ప్రశ్నించేటువంటి ఇవాళ ప్రసన్న హరికృష్ణ వాళ్ళ పక్షాన నిలబడతారా? ఇవాళ పట్టభద్రులు తెలుసుకోవాలి. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ చిత్రపటాన్ని మార్చాలంటే అది కరీంనగర్ తోటే సాధ్యం. నేనేదో కాకమ్మ కథలు చెప్పడం లేదు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిందే కరీంనగర్ గడ్డ. అదేవిధంగా ఈ కరీంనగర్లో ఎంతో మంది ఉద్యమకారులు, సామాజిక ఉద్యమకారులు, విప్లవకారులు, సామాజిక మార్పు కోరేటువంటి పుట్టినటువంటి పోరాటాల గడ్డ ఈ కరీంనగర్ గడ్డ. ఈ కరీంనగర్ గడ్డ నుంచి జరుగుతున్నటువంటి మరొక పోరాటం ఈ సామాజిక న్యాయ పోరాటం. ఇవాళ మళ్ళీ ఈ డూడు బసవన్నలను, ఈ దున్నపోతు లాంటి వాళ్ళని గెలిపిస్తే ఇవాళ అది పాలియ్యదు, ప్రశ్నించదు, కేవలం పైరవీల కోసం ఇవాళ ఉంటుంది. నేను అంటున్నా, నేను ర్యాలీలు వచ్చినప్పుడు ఈ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలకు సంబంధించిన ఒక ఉద్యోగి కలిసి నాకు చెప్తున్నాడు, అయ్యా మాకు కలవకనే, నేను అలా ఉద్యోగం చేయబట్టి 7 సంవత్సరాలే, మాకు కలవకనే 7 సంవత్సరాలే చైర్మన్, మరి ఈ గ్రాడ్యుయేట్స్ని ఎట్ట కలుస్తాడు నాకైతే అర్థమైతలేదు, ఓటేస్తాడు ఎట్టేస్తాడు అంటున్నాడు. అంటే ఆ కాలేజీలో ఉన్న స్టాఫ్నే కలవనీకి ఆయనకు తీరిక లేదు. రేపు ఇన్ని లక్షల మంది గ్రాడ్యుయేట్స్ని ఎట్ట కలుస్తాడు, టీచర్ సమస్యలు ఎట్లా పరిష్కారం చేస్తాడు, అదేవిధంగా దగా పడ్డటువంటి నిరుద్యోగుల పక్షాన ఎట్లా పోరాటం చేస్తాడు? అది పోరాటం చేసే గొంతు కాదు, అది పైరవీలు చేసే గొంతు. అదేవిధంగా ఇక్కడ సామాజిక న్యాయానికి మార్పు రావాలంటే 2028లో ఎలక్షన్ కనుక తెలంగాణ రాష్ట్రంలో జరిగితే ఇక్కడ ప్రసన్న హరికృష్ణను గెలిపిస్తే 100% చెప్తున్నా, రేపు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడి నుంచే కరీంనగర్ గడ్డ నుంచే మార్పు వస్తుంది. ఇక్కడి నుంచే ఈ రెడ్డి రావుల పాలనకు చరమగీతం పాడతారు. లేకపోతే తెలంగాణలో ఇప్పుడు 43 మంది రెడ్డి సామాజిక రెడ్డిలకు మేము 100% వ్యతిరేకం కాదు. ఇప్పటి వరకు వార్డు మెంబర్ లేనటువంటి, ఇప్పటి వరకు సర్పంచ్ లేనటువంటి అగ్రకుల పేదల పక్షాన మేము ఉంటాం, ఖచ్చితంగా ఉంటాం. కానీ ఇప్పటి వరకు అసలు అంటే వాస్తవంగా చెప్తున్నా, ఇది బీసీల అడ్డా. కరీంనగర్లో ఒక బండి సంజయ్ గారు గెలిచాడు, ఒక బీసీ బిడ్డ. అదేవిధంగా ఒక గంగుల కమలాకర్ గెలిచాడు, ఒక బీసీ బిడ్డ. ఒక పొన్నం ప్రభాకర్ గారు గెలిచారు, ఒక బీసీ బిడ్డ. మరి బీసీల అడ్డా కరీంనగర్ గడ్డ కాదా నేను అడుగుతున్నా. కాబట్టి కరీంనగర్ గడ్డ ఒక బలహీన వర్గాల అభ్యర్థి, ఒక బలమైనటువంటి అభ్యర్థి, ఒక విద్యావేత్తను గెలిపిస్తే కరీంనగర్ నుంచే మరొక విప్లవం స్టార్ట్ అవుతుంది, సామాజిక విప్లవం స్టార్ట్ అవుతుంది. ఈ సుట్ కేసులు తీసుకొని ఢిల్లీలో కప్పం కట్టిండు నరేందర్ రెడ్డి గారు, ఢిల్లీలో కప్పం కట్టి అదేవిధంగా హైదరాబాద్లో కప్పం చెల్లించి ఇవాళ లేనటువంటి ఎన్నికల గుర్తు లేనటువంటి బీఫామ్ తెచ్చుకున్నాడు.
ఆ బీఫామ్ తెచ్చుకొని, ఆ బీఫామ్ తెచ్చుకోనికి కప్పాలు కట్టి పైరవులు చేసి మళ్ళీ వందల కోట్లు సంపాదించొచ్చు అనుకున్నారు. నేను అంటున్న పేద విద్యార్థుల రక్తం తాగుడే తెలుసు తప్ప, పేద విద్యార్థుల ఫీజుల పేరుతోటి వేధించుడే తప్ప పేద విద్యార్థులకు సేవ చేసినటువంటి అతను కాదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంప పెట్టు పెట్టాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే అంజిరెడ్డి అంటే ఆయన ఎక్కడో ఇక్కడ కానే కాదు, ఎవరు కూడా గుర్తుపట్టరు. ఇక్కడ వేల మంది అంజిరెడ్డి అంటే ఆయన ఎక్కడ అంటున్నారు. అట్లాంటి అంజిరెడ్డిలను, నరేందర్ రెడ్డిలను రాజకీయంగా పాత్ర పెట్టాలి. ఈ ఇద్దరు ఆంబోతులు, ఈ ఆంబోతులకు ఒక విద్యావేత్తకు జరుగుతున్నటువంటి పోరాటం ఇది. దయచేసి నేను కరీంనగర్, నిజామాబాద్, అదేవిధంగా మెదక్, ఆదిలాబాదు విజ్ఞులకు నేను చెప్తున్నా, ఇది రాజకీయ నాయకులకు, రాజకీయ నాయకులు రాబందులు నిలబడేటువంటి ఎలక్షన్లు కావు ఇవి. రాజకీయ నాయకులు రాబందులు నిలబడే ఎలక్షన్ కావు ఇవి. ఇది గ్రాడ్యుయేట్స్ పట్టభద్రుల ఎన్నికలు. అంటే మంచిదో చెడదో ఈ పట్టభద్రుల గురించి డిగ్రీ చదివి పీజీ చేసి నిరుద్యోగులు, ఉద్యోగులు, సబ్బండ కులాల గురించి ఇలా ఓటేసి పట్టం కట్టే ఎన్నికలు ఈ పట్టభద్రుల ఎన్నికలు. కాబట్టి ధర్మం వైపు నిలబడాలని నేను అడుగుతున్నా. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా, న్యాయం వైపు నిలబడాలని అడుగుతున్నా, సేవ వైపు నిలబడాలని అడుగుతున్నా. అదేవిధంగా ఏదైతే మీకు మీ ఆత్మ సాక్షికి వాళ్ళు రేపు డబ్బు సంచులు వస్తారు, 20 రోజులు ఎన్నికలు ఉన్నాయి, ఇలా కరెక్ట్ 7వ తారీఖు కాబట్టి వాళ్ళు డబ్బు సంచులతోటి వస్తారు, మూటలు ముల్లెలు చదువుకొని వస్తారు. వాళ్ళు సంపాదించిన డబ్బులు ధర్మం పొంటి సంపాదించిన డబ్బులు కావు, మన రక్తాన్ని పీల్చి పిప్పి చేసిన డబ్బులు. తీసుకోండి, ఎవడు ఇచ్చినా తీసుకోండి, కాదనకండి. కానీ మొదటి ప్రాధాన్యత కలిగిన ఓటు ధర్మానికి వేయండి, అధర్మం వైపు నిలబడొద్దు. అది నిలబడిన చరిత్ర కరీంనగర్ బిడ్డలకు లేదు. ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టి తెలంగాణ, ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టి కరీంనగర్ తోటే తెలంగాణ వచ్చింది. ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టి బీసీ బిడ్డలు గెలిపించారు. మరొకసారి బీసీ బిడ్డను గెలిపిస్తే ధర్మాన్ని నిలబెడతారు. రేపు 2028లో ఈ కాంగ్రెస్ వాళ్లకు ఈ అగ్రకులాల పాలనకు తెరదించి ఒక బీసీ బిడ్డను గెలిపించి 2028లో ఒక బీసీలకు రాజకీయ అధికారం, ఒక బీసీ ముఖ్యమంత్రి కావడానికి ఇక్కడ పునాదులు ఏర్పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.